ప్రతి గ్రంథము చెప్పిన మాట ఏంటో ఈరోజు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. హిందూ మత గ్రంథాలు కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, ఇంకా ఈ భూలోకంలో ఉన్నటువంటి మత గ్రంథాలు కావచ్చు, ఏదైనా చెప్పిన ఒక గొప్ప విషయం ఏదైనా ఉందయ్యా అంటే, మనిషి మరణించిన తర్వాత మరో బ్రతుకుంది, ఆ బ్రతుకును మనం బ్రతకాలని చెప్తూ వచ్చాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక సత్యం ఏంటంటే, మరి అన్ని గ్రంథాలు సమానమే కదా, అన్నీ అలాగే చెప్పాయి కదా అని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి ఒక సందర్భం ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, అన్ని గ్రంథాలు కూడా మనిషి మరణించాక మరొక బ్రతుకుంది, ఆ బ్రతుకు ఎక్కడ ఉండబోతుందంటే ఉంటే నరకంలో ఉండాలి, లేకపోతే స్వర్గంలో ఉండాలని కొన్ని గ్రంథాలు, ఉంటే నరకంలో ఉండాలి, లేకపోతే పరలోకంలో ఉండాలని బైబుల్, ఇలా చాలా విషయాలు చాలా చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ మనకు అత్యంత ప్రాముఖ్యమైన విషయము, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అన్ని గ్రంథాలు కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, మనిషి మరణించిన తరువాత మరొక బ్రతుకుందని చెప్పాయి. కానీ ఆ బ్రతుకుని పొందుకోవాలంటే అక్కడికి ఎలా వెళ్ళాలో ఏ గ్రంథము చెప్పలేదండి, ఒక బైబుల్ మాత్రమే చెప్పింది. యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము, నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవరు వెళ్ళలేరని చెప్పాడు. చెప్పడమే కాదు, దేవుని ప్రేమను ప్రకటించాడు. వదకు తేబడిన గొర్రెపిల్ల వల్లే ఈడవబడ్డాడు. మనందరి పాపాల నిమిత్తమై చివరి రక్తపు బొట్టు వరకు చిందించి ఒక మంచి మార్గాన్ని చాటించాడు. ఈరోజు చాలామంది అనుకుంటూ ఉన్నారు, ఒకప్పుడు నేను కూడా అజ్ఞానంలో ఉండి ఆ అనేకమైన మార్గాలలో సంచరిస్తూ యేసుక్రీస్తును అసహించుకున్న సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. నిజం తెలియనప్పుడు అసహించుకున్నానండి. మీకు చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నాను, ప్రతి దానిని కూడా మనం ఎందుకు చేస్తూ ఉన్నామో ఒకసారి ఆలోచించాలండి. యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, నీ పొరుగువాడిని ప్రేమించమని, నీ శత్రువును ప్రేమించమని, క్షమాగుణము కలిగి ఉండమని, ప్రేమ లేనివాడు నా వాడు కాదని ఎన్నో మంచి మాటలను మనకు తెలియజేసాడండి. పొరుగువాడి భార్యను కోరుకోకూడదని, పొరుగువాడి దేనిని మనం ఆశింపకూడదని, ఇలా ఎన్నో మంచి మాటలు చెప్పి మన బ్రతుకును బాగు చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాపాలను ఆయన సిలువలో భరించాడు. చివరి రక్తపు బొట్టు వరకు చిందించి నీకు నాకు నిత్యరాజ్యాన్ని అనుగ్రహించాడు. అయితే ఈ భూలోకంలో ఉన్న గ్రంథాలన్నీ చెప్పేది ఇందాక మీకు చెప్పాను, మనిషి మరణించాక వెళ్తే నరకానికి వెళ్ళాలి, లేకపోతే పరలోకానికి వెళ్ళాలి. కానీ ఎలా ఉంటే పరలోకానికి వెళ్తారో, ఎలా ఉంటే మీరు మనం అనుకున్న స్వర్గానికి వెళ్తారో, ఎలా ఇక్కడ బ్రతికితే ఆ బ్రతుకు మనల్ని బ్రతికిస్తుందన్న విషయాన్ని మర్చిపోయి వెంబడించవలసిన వాటిని వెంబడించకుండా వెంబడించకూడని మార్గాలను వెంబడిస్తూ అనేక రకాల పొరపాట్లు చేస్తూ నిత్యరాజ్యానికి వారసత్వాన్ని కోల్పోతున్నారు. దయచేసి గమనించండి, ఈ లోకంలో మన కొరకు ప్రాణత్యాగం చేసింది ఒకే ఒక్కరు, ఆయనే నజరేయుడైన యేసు.